అందరికీ పెన్షన్లు రావాలి, రోడ్లు మంచిగా కావాలి, రోడ్లు రావాలి, నీళ్లు రావాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ రావాలి. దయచేసి ఓటర్లందరికీ తెలియజేయడమేమనగా 36వ వార్డు ప్రజలు తెలుసుకోండి, ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఫుల్గా ఉంది మనకి. ఆయన మనకు చాలా సపోర్ట్ చేయడానికి రెడీ ఉన్నారు, వార్డు డెవలప్ చేయడానికి రెడీ ఉన్నారు, అన్ని సమస్యలు తీర్చడానికి కూడా రెడీ ఉన్నారు. దయచేసి చూడండి, శాశ్వత పరిష్కారం చూడండి. మనకి వార్డు డెవలప్మెంట్ అయితే మనం బాగుంటాం, అందరూ బాగుంటాం. దయచేసి వార్డు డెవలప్మెంట్ చేసుకోండి. ఎమ్మెల్యే గారి సపోర్ట్ మనకు ఉంది. ఖచ్చితంగా ఇక్కడ వార్డు డెవలప్మెంట్ అవుతుంది, అన్ని పనులు అవుతాయి, ఇంటింటికి అన్ని పథకాలు వస్తాయి. దయచేసి సపోర్ట్ చేయండి. కల్వ సిరిచందన గారిని గెలిపించండి. మన వార్డుని డెవలప్మెంట్ చేసుకుందాం. ఇంకా మంచిగా.
చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! జై కాంగ్రెస్!
जय कांग्रेस! जय जय कांग्रेस! हाथ के निशान को, हाथ के निशान को। जय कांग्रेस!
इंशाअल्लाह करेंगे।
हमारे गली को नहीं भूलेंगे मैडम, जीतने के बाद गली को नहीं भूलेंगे मैडम। ये मैडम का काम है, ये रोड़ा ये नहीं तो रोड़ा डलाने का मैडम का काम है। जो भी गरीब को घर नहीं मिला, वो घर दिलाने का मैडम का काम है। कांग्रेस पार्टी, कांग्रेस पार्टी! जीतने के बाद मैडम, ये गली को नहीं भूलना, ये गली को दिल में रख लेके चलना, कांग्रेस को लाने का हमारा काम है। मेरे माँ बहनों, देखो, ये साथ दो, ये हर चीज का ये करो। कांग्रेस पार्टी, कांग्रेस पार्टी!
మన 36వ ప్రజలందరికీ, వార్డ్స్ ప్రజలందరికీ, మన 36వ వార్డు ప్రజలందరూ నా నమస్కారాలు తెలుపుతున్నాను. ఇక్కడున్న పెద్దలందరూ, పిల్లలు, యువత అందరూ నన్ను ఈ విధంగా ఎంతో ఎంతో ఆనందంతో ముందుకు తీసుకొని వెళ్తున్నారు. నన్ను బరిలోకి తీసుకొస్తారని గట్టిగా నమ్ముతున్నాను. కాంగ్రెస్ని గెలిపిస్తారు అని, నాకు ఎల్లప్పుడూ తోడుంటానని అందరూ నా వెనకే నడుస్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇంకా ఇక్కడున్న ప్రజలి ప్రాబ్లమ్స్ అందరూ నాకు చెప్తున్నారు. అలానే వీళ్ళ ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసి మళ్ళీ మాకు ఈ నేత కావాలి అని కోరుకునేలాగా నేను ఖచ్చితంగా ప్రూవ్ చేస్తాను. నన్ను నమ్మండి, గెలిపించండి. ఎల్లప్పుడూ మీ తోడుంటాను. కాంగ్రెస్నే తీసుకొని వద్దాం. ఇలానే ఎల్లప్పుడూ మన నాయకుల సపోర్ట్, పెద్దలి సపోర్ట్, అందరి ఆశీర్వాదంతో నన్ను గెలిపించండి, కాంగ్రెస్ని గెలిపించండి. 10 సంవత్సరాల తర్వాత మన వార్డులో కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది. భారీ మెజారిటీతో గెలుస్తున్నాం. ఖచ్చితంగా నన్ను గెలిపించండి. మీ అందరి తోడుంటాను, ఎల్లప్పుడూ అవైలబుల్ ఉంటాను. తాండూరు నుంచి హైకోర్టు దాకా ఏం సమస్యలున్నా కూడా మనం పోరాడి తెచ్చుకోగలం. నన్ను అవకాశం ఇచ్చి గెలిపిస్తే నేను మీకు ఎల్లప్పుడూ తోడుండి సేవలు అందిస్తాను అని మాటిస్తున్నాను. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై మనోహర్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి.
ఇలాంటి విద్యావంతుల్ని ముందుకు తీసుకొని రండి. ఇలాంటి విద్యావంతులు ఉంటే మనకు ఎన్నో విధాలుగా బెనిఫిట్స్ ఉంటాయి. ఖచ్చితంగా నమ్మండి. ఈ vote for a cause, vote for development, vote for change. జై కాంగ్రెస్.
జై.